హలో అండి, చూసారు కదా, అందరం అయితే ప్రోగ్రామ్ కోసం రెడీ అయిపోయారు. మా దగ్గరకు వచ్చారు యాంకరు. ఆవిడకి మేము welcome చెప్పాము. ఆవిడ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంతే హ్యాపీగా మేము కూడా ఉన్నాం. మా అందరి దగ్గరికి వచ్చారు, పరిచయాలు చేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగున్నారు అందరూ, ఒక కాణిముత్యంలా ఉన్నారు కదా. మెయిన్ ప్రోగ్రామ్కి మెయిన్ లీడర్ ఎవరు అంటే చూసారు కదా, ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, యాష్ కలర్ శారీ కట్టుకొని రమా ఆంటీ అనమాట. ఆవిడ చాలా యాక్టివ్ ఉంటారు. అలాగే ఇలాంటి ప్రోగ్రామ్స్ అంటే కూడా ఆంటీకి చాలా ఇష్టం అనమాట. మా అందరినీ పార్టిసిపేట్ చేసినందుకు once again thank you aunty. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ అందరూ హడావుడి హడావుడిగా ఉన్నారు. సెట్టింగ్ అంతా రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఎవరు గోల్లో వాళ్ళే ఉన్నారు. ఇంకా ఒక 5-10 మినిట్స్లో ప్రోగ్రామ్ రెడీ కాబోతుంది అనమాట. అందరూ రెడీగా ఉన్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మెయిన్ హైలైట్ ఫస్ట్ ప్రోగ్రామ్ చూడండి.
మురళీగానము వినిపించే మోహనమూర్తివి నీవయ్యా మోహనము.
ఇదండి మా ఫస్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి. ఆంటీ వాళ్ళు చాలా బాగా పాడారు కదా, డైలీ పాడుతూ ఉంటారు. వాళ్ళ పాట మీ అందరు కూడా వినాలని నేను వాయిస్ కట్ చేయకుండా పెట్టాను ఫ్రెండ్స్.